P M C channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు Annapurna, మాది కోనసీమ జిల్లా మండపేట. ఇంత అద్భుతమైన ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ Patriji కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను ఈ మార్గంలో పద్దెనిమిది సంవత్సరాలుగా ఉన్నాను. మరి మనకి కోనసీమ జిల్లాలో, ఈ ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లాలో ఒక అద్భుతమైన మెగా pyramid నిర్మాణం జరుగుతుంది. అదే శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాశక్తి క్షేత్రం. ఆ నిర్మాణం రెండు వేల పదమూడులో మొదలై ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ పదకొండు Patriji యొక్క జన్మదినం రోజున ప్రారంభోత్సవం చేసుకున్నాము, కోణం పూర్తి చేసుకుని. మరి గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఏడు రోజులు మనకి గురువుగారు ఒక వరంగా ఇవ్వడం జరిగింది. మరి మీలో చాలామంది ఈ నాలుగు సంవత్సరాలుగా ఈ ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి రావడం, ఇక్కడ ఆ యజ్ఞంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి ఎంతో అద్భుతమైన ఈ యజ్ఞము ఇప్పుడు విశ్వావసు నామ సంవత్సరం ఉగాది మనకి ఏడు రోజుల కార్యక్రమాలు మార్చి ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పయో తారీఖు వరకు జరగబోతున్న ఏడు రోజుల పాటు ఎంతో అంగరంగ వైభవంగా. మరి ఇప్పటి వరకు మనకి pyramid కోణం అంతకుముందు ఉగాదులకి pyramid వర్క్ జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఇంకా చాలా వర్క్ ఉంది. అయితే మనం కోణం పూర్తి చేసుకుని king chamber, queen chamber, crystal chamber ఇలాగా ఇవన్నీ కూడా ఎంతో చక్కగా పూర్తయి మనం ఇంకా ఇంకా దాన్ని ఎన్నో ఇంటీరియర్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, ఇంకా మనం చేసుకుంటూనే ఉంటాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో, ఉగాది కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములయ్యి ఇక్కడికి వచ్చి ఎంతోమంది కొత్త వారిని, మనం రావడం కాదు, మనతో పాటు ఎంతోమంది కొత్త వారిని తీసుకొచ్చి ఈ గోదావరి తీరంలో ఎంతో అద్భుతంగా అయిన ఈ నిర్మాణాన్ని అందరికీ చూపించి మరి ఇక్కడ ధ్యానం చేసుకోవడంలో ఎంతో శక్తిని మనం పొందుతున్నాము. pyramid నిర్మాణం మొదలవక ముందు నుంచి కూడా ఇక్కడ ఎంతో అద్భుతంగా ఇక్కడ కార్యక్రమాలు జరగడం ఏంటి, ఇక్కడ ఎంతోమంది ధ్యానం చేసుకోవడం ఏంటి, మరి ఇవన్నీ కూడా ఎంతో అద్భుతంగా అద్భుతమైన ఫలితాలని పొందడం జరిగింది. మరి అటువంటి ఈ గొప్ప మహాక్షేత్రానికి ఇటుపక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు. మరి ఇలాంటి ఈ కోనసీమ జిల్లా, ఈ తూర్పుగోదావరి, ఉభయ తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఉన్నాయి. ఇవన్నీ సందర్శించవచ్చు. అలాగే ఇక్కడ ఈ యొక్క యజ్ఞంలో ప్రాతకాలం మూడు గంటలు ధ్యానం జరుగుతుంది, సంగీత ధ్యానం. అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామీజీల యొక్క ప్రసంగాలు, ఎంతోమంది pyramid మాస్టర్స్ యొక్క అనుభవాలు, ఈ అంత సమాహారము మన ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం. ధ్యాన జ్ఞాన యజ్ఞం ఈ ఐదు ఈ కార్యక్రమానికి అందరూ రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ అందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి నేను గత నాలుగు యజ్ఞాల నుంచి కూడా ఈ యొక్క వేదిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడ ఈ యొక్క యజ్ఞం కార్యక్రమాల్లో వర్క్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీ అందరినీ కూడా సాదరంగా ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదు కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. Thank you.